Eluru జిల్లా నూజివీడులోని ట్రిపుల్ IT విద్యార్థులకు అక్షయ పాత్ర ద్వారా నాణ్యమైన భోజనం అందుతుండటంతో విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల నూజివీడు ట్రిపుల్ ఐటీలో భోజనం సరిగా పెట్టడం లేదని, నిర్వహణ సక్రమంగా లేదంటూ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో ట్రిపుల్ ఐటీలో మెస్ నిర్వహణ బాధ్యతను ప్రభుత్వం అక్షయ పాత్రకు అప్పగించింది. దీంతో నూజివీడు విద్యార్థులు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న భోజన సమస్యను పరిష్కరించేందుకు చొరవ చూపిన మంత్రి నారా లోకేష్కు విద్యార్థులు ధన్యవాదాలు తెలిపారు. అక్షయ పాత్ర ద్వారా అందిస్తున్న పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన భోజనాలతో ఇప్పుడు నిజమైన మార్పు కనిపిస్తోందన్నారు. ఈ పరిష్కారాన్ని శాశ్వతంగా కొనసాగించాలని విద్యార్థులు విజ్ఞప్తి చేశారు.
మేము ట్రిపుల్ IT Nuzvid నుంచి మాట్లాడుతున్నాం సార్. అయితే ఈ మధ్య మీరు అక్షయ పాత్ర స్కీమ్ని ఇంప్లిమెంట్ చేశారు కదా సార్ ఇక్కడ, అది చాలా బాగుంది సార్. అంటే హాలిడేస్ తర్వాత వచ్చి చూడంగా, అంటే హాలిడేస్లో ఇంట్లో భోజనం ఎలా చేస్తామో సేమ్ అలానే ఉంది సార్. ఈ భోజనం కూడా చాలా బాగుంది సార్. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్ దాని తిన్న తర్వాత. Sir thank you very much sir.
Sir, I'm from R G U K T Nuziveedu. Akshaya Patra ఫుడ్ని మాకు తీసుకొచ్చినందుకు thank you Nara Lokesh sir. Thank you.
Sir మేము.